శ్రావణ మాసంలో వచ్చే 2 లేదా 3వ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం. ఇంకా చెప్పాలంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం varalakshmi vratham. ఈ వ్రతం రోజున కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఆ నియమాలేంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్రతం చేయాలి అనుకునేవారు వ్రతం పూర్తయ్యే వరకు ఉదయం నీరు లేదా ఫలాలను మాత్రమే తీసుకోవాలి. వ్రతంలో కలశ స్థాపన ముఖ్యమైనది. కలశానికి రాగి లేదా వెండి లేదా ఇత్తడి చెంబును తీసుకొని దానిపై పీచు తీయని కొబ్బరికాయను ఉంచాలి. దానిపై జాకెట్ గుడ్డను ఉంచాలి. చెంబులో నీళ్లు, మామిడాకులు, పసుపు, కుంకుమను వేయాలి. కలశానికి పసుపు రాసి కుంకుమ పెట్టాలి. ఆ తరువాత అమ్మవారి విగ్రహాన్ని పూజలో ఉంచి అమ్మకు కూడా పసుపు, కుంకుమ పువ్వులతో అలంకరించాలి. అయితే పూలమాల, నవధాన్యాలను సమర్పించాలి. అనంతరం అమ్మవారి వ్రత కథను భక్తి శ్రద్ధలతో పఠించాలి. లేదా ఎవరైనా చదువుతుంటే భక్తితో వినాలి. పూజ పూర్తయిన తర్వాత సువాసని స్త్రీలకు కుంకుమ, పసుపు, బియ్యం నైవేద్యంగా ఇవ్వాలి. ఇకపోతే ఆ రోజున పొరపాటును కూడా కొన్ని పనులు చేయకూడదు. అవేంటంటే ఉప్పు, పులుపు వస్తువులు తినరాదు, కోపంగా ఉండరాదు, ఆలస్యంగా నిద్రలేవడం, ఆలస్యంగా పూజ చేయడం చేయరాదు. ఏకాగ్ర చిత్తంతో పూజను చేయాలి. పూజ తరువాత ప్రసాదాన్ని అందరికీ వితరణ చేయడం శుభప్రదం.